గతంలో కోవూరు నియోజకవర్గానికి ఎంతమందో కోటీశ్వరులు వచ్చారని, పోటీ చేశారని, వెళ్ళిపోయారని, కోవూరు నియోజకవర్గం విఘ్నులని, ఎవరికి ఓటు వేయాలనో వారికి తెలుసని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అన్నారు. ఆయన కోవూరు మండలం పడుగుపాడులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. అనేక మంది పడుగుపాడులో పగలొక పార్టీ, రాత్రి ఒక పార్టీగా పెద్దారెడ్లు ఉన్నారని ఆయన పేర్కొన్నారు.
నాన్ డీబీటీ కింద ఇరవై ఏడు కోట్ల నలభై రెండు లక్షలు. కులం, మతం, పార్టీలకు అతీతంగా పడుగుపాడు పంచాయతీలో లబ్ధిదారులకు చేసిన సహాయం మొత్తం అరవై ఎనిమిది కోట్ల తొంభై ఒక్క లక్షలు ఈ ఐదు సంవత్సరాలలో పేదలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. పడుగుపాడు మెయిన్ రోడ్డు అరవై మూడు కోట్లతో వెంకటేశ్వరపురం నుండి పడుగుపాడు హైవే వరకు ఎనిమిది లైన్ల రోడ్డు నేను, నెల్లూరు నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారు చేయించాం. పడుగుపాడు రూపురేఖలు మార్చేశాం. ఆ రోడ్డంతా కూడా వేసిన తర్వాత అసలు ఇది పడుగుపాడేనానని ఆశ్చర్యం కలిగిస్తుంది. అంత పెద్ద రోడ్డు శాంక్షన్ చేయించాం. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాలలో మీ మధ్య ఉంటూ కోవూరు నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. ఎన్నికలు వచ్చాయి, ఎలక్షన్స్ వచ్చాయి. మొట్టమొదటి నుండి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ప్రతిపక్షంలో ఉండి పోరాటాలు చేసిన వ్యక్తుల్ని పక్కన పెట్టి ఒక కోటేశ్వరరావుని తీసుకొచ్చి కోవూరులో పెట్టారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన శ్రీమతి ప్రశాంతి రెడ్డి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ మధ్య వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి రాజ్యసభ తీసుకొని విలాసవంతమైన జీవితం గడిపి ఆయన భార్యకు టీటీడీ బోర్డు మెంబర్గా వేయించుకొని, అదేవిధంగా ఢిల్లీలో నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన టీటీడీ బోర్డుకు సంబంధించి చైర్మన్ పదవి వేయించుకొని రెండు విషయాల్లో అలిగి బయటకు వెళ్ళిపోవడం జరిగింది. నెల్లూరు టౌన్లో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారని చెప్పేసి, కందుకూరులో ఒక బీసీ నాయకుడు యాదవకు సంబంధించిన మదన్నకి టికెట్ ఇచ్చారని చెప్పి అలిగి వెళ్ళిపోయినారు బయటకి. బుచ్చిరెడ్డిపాళెంకి ఊసరవెల్లి వచ్చింది చంద్రబాబు నాయుడు. ఆయన మాట్లాడతాడు, జగన్ నిన్ను చంపేస్తే దిక్కెవరు అని మాట్లాడాడు నిన్న. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చంపేయాలనే ప్రయత్నం కూడా మొదలైందని దానికి అర్థం.
రాయితో కొట్టారు ఈ మధ్యన వ్యాన మీద ఉంటే. అంతకుముందేదో కోడి కత్తి సీనుతో నాటకం ఆడిచ్చారు. అంటే ఏదో ఒక రోజు జగన్మోహన్ రెడ్డిని చంపేస్తే నీకు అడ్డు తొలగించుకోవాలని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు. కానీ పేద ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు. వాళ్ళ కాళ్ల కింద నలిగిపోతావు చంద్రబాబు నాయుడు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. నీ వల్ల కాదు జగన్మోహన్ రెడ్డి గారిని చంపేదానికి. పద్ధతులు మార్చుకో. నీ అంత క్యారెక్టరు వెధవ క్యారెక్టర్ కాదు జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రజలను నమ్ముకున్నాడు, పేద ప్రజలకి అండగా ఉన్నాడు, సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టాడు, పార్టీలకు అతీతంగా ఇచ్చాడు, కులాలకు అతీతంగా ఇచ్చాడు, మతాలకు అతీతంగా ఇచ్చాడు, రాజకీయాలే చేయకుండా సంక్షేమ పథకాలు ఇచ్చాడు. నీ బ్రతుకేంది? రెండు ఎకరాలు నీకుండింది నారావారిపల్లిలో. మీ తండ్రి ఖర్జూరపు నాయుడు ఇచ్చింది నీకు రెండు ఎకరాలు. ఈరోజు నాలుగు లక్షల కోట్లకి అధిపతివి నువ్వు. ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ డబ్బంతా? ముఖ్యమంత్రిగా అక్రమంగా సంపాదించిన డబ్బే కదా. జగన్మోహన్ రెడ్డి గారిని చంపేస్తావా? నీకు అంత ధైర్యం ఉందా? రా చూద్దాం రా, అదేదో చెయ్యి. ఇటువంటి మాటలు ఎందుకు మాట్లాడతావు అంటే నువ్వు ఓడిపోతున్నావు అని చెప్పేసి నువ్వు ఏమేమో మాట్లాడేస్తా ఉన్నావు. మా ప్రజలందరూ మాతో ఉన్నారు. ఇంకా ఒక అడుగు ముందుకేసి ప్రశాంత్ రెడ్డి ఏనుగంట, మేమంతా కుక్కలమంట. ఎస్, మేము కుక్కలమే, ప్రజలకు విశ్వాసంగా ఉన్నాం, ప్రజలందరికీ కూడా మేము కుక్కలమే, జగన్మోహన్ రెడ్డి గారికి కుక్కలమే. వాళ్ళనే నమ్ముకున్నాం, వాళ్ళు మమ్మల్ని నమ్ముకున్నారు, మేము ప్రజలకు అండగా ఉన్నాం. ప్రశాంత్ రెడ్డి ఏందయ్యా ఏనుగా? నెల్లూరు జిల్లాలో ఏ ఏరియాకు పోయి అడిగినా ఆమె చరిత్ర చెప్తారు, ప్రభాకర్ రెడ్డి చరిత్ర చెప్తారు. ఇప్పటికే కోవూరు నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు ఆమె ఏందో ఆయన ఏందో. ఒకసారి నువ్వు సర్వే చేయిస్తుంటావు కదా జిల్లాల వారీగా, నీ సొంత మనుషుల్ని నెల్లూరు జిల్లాకు పంపించు. మాగుంట లేఅవుట్లో, ఆ బొల్లినేని హాస్పిటల్ ఎదురు గొంతులో, ట్రంక్ రోడ్లో చెప్తారు ప్రశాంత్ రెడ్డి గారి గురించి. మమ్మల్ని కుక్కలని, జగన్మోహన్ రెడ్డి గారిని చంపేస్తానని ఇవన్నీ మాట్లాడిన బట్టి నీకు ఓట్లు వేసేస్తారు ఆ ప్రజలు. అసలు ఆడు జనం కూడా లేరు, నిన్న ప్రజలు కూడా లేరు ఆ బుచ్చిలో. నానా తంటాలు పడ్డారు, నానా అవస్థలు పడ్డారు. నువ్వేంది, నీ బ్రతికేంది? నిన్ను నమ్మి ఎన్టీ రామారావు గారు కూతుర్నిచ్చి పెళ్లి చేస్తే అంతలా మహానుభావుణ్ణి చంపేశావు ముఖ్యమంత్రి కుర్చీ కోసం. నువ్వా నీతులు మాట్లాడేది, నువ్వా మమ్మల్ని కుక్కలనేది? మాట్లాడు, ఎన్ని మాట్లాడతావో మాట్లాడు. మేమైతే ఒప్పుకుంటున్నాం కుక్కలమే, విశ్వాసం కలిగిన కుక్కలం. అది కూడా ప్రజలతో ఉండేవాళ్ళం, ప్రజల కష్ట సుఖాల్లో భాగస్వాములు అయ్యేవాళ్ళం, ప్రజలతో మమేకమయ్యేవాళ్ళం. ఈ కోవూరు నియోజకవర్గం చాలా చైతన్యవంతమైనది, చాలా తెలివిగల వాళ్ళు, మంచి మనసున్న మహారాజులు. నెల్లూరు జిల్లాలోనే మన నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది.
ఎంత డబ్బు ఎత్తుకొచ్చినా ఇక్కడ ఎవ్వరు కూడా లొంగేవాళ్ళు లేరు ఈ నియోజకవర్గంలో. చాలామంది కోటీశ్వర్లు పోటీ చేశారు నా మీద, చాలా చాలా మంది చేశారు, తరిమి తరిమి కొట్టారు ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా. నీకు కూడా అదే జరగబోతా ఉంది, నీకు కూడా అదే జరగబోతా ఉంది. ఏం తప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి నువ్వు పార్టీ వదిలి వెళ్ళిపోయినావు? ఏం ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి సంబంధించి టికెట్ ఇవ్వకూడదా? ఒక యాదవ్ కులానికి సంబంధించిన వ్యక్తికి టికెట్ ఇవ్వకూడదా? ఎంతసేపు రెడ్లు, కమ్మలు, పెద్ద పెద్ద వాళ్లే ఈ పదవులు అనుభవించాలనా? పేదవాళ్ళు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు కాకూడదా? ఏం బుద్ధి నీది? నువ్వు నీకు డబ్బు ఉండొచ్చు, అహంకారం ఉండొచ్చు, గర్వం ఉండొచ్చు, పొగరు ఉండొచ్చు. పేదలు బాగుండాలని మనం కోరుకోవాలి. వాళ్ళ ఆశీర్వాదం మనకుంటే ఏ స్థాయికైనా మనం పోతాం. అంతే తప్పించి నీకు డబ్బు ఉందని ఆ పొగరుతో అహంకారంతో ఏమైనా చెయ్యొచ్చు అని అనుకుంటే నీకు ప్రజల చేత రాళ్ల దెబ్బలు, చెప్పు దెబ్బలు తప్పు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని హెచ్చరిస్తా ఉన్నా. ఎంతవరకు ఉండాలనో అంతవరకు ఉండు. నువ్వు చంద్రబాబుని తీసుకొచ్చి బుచ్చిరెడ్డిపాళెంలో మీటింగ్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను, విజయసాయి రెడ్డి గారిని తిట్టించినంత మాత్రాన ఏమీ కాదు. ప్రజలు మా పక్షాన ఉన్నారు, మేము ప్రజలను నమ్ముకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలు మధ్య ఆశీర్వదిస్తారు. బాగా డబ్బెత్తుకొస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఒక్కటే మీకు అందరికీ మనవి చేస్తున్నా, ఓటుకి ఐదు వేలు ఇస్తారంట, బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తుకోటేయండి. ఎవ్వరు కూడా వద్దనద్దు, ఎవ్వరు కూడా వద్దనద్దు. పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ మనవి చేస్తా ఉన్నా, ఎవ్వరు కూడా అడ్డుకోవద్దు ఆ డబ్బుని. ఎందుకు పాపం పది మంది వాళ్ళ కష్ట సుఖాలు వాళ్ళు తీసుకొనివ్వండి. వాళ్ళ మనసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, నేనున్నాను, విజయసాయి రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళు వేసేది ఫ్యాన్ గుర్తుకే. బంగారంగా తీసుకోండి అమ్మా, బంగారంగా తీసుకోండి. ఎవ్వరు కూడా వద్దనొద్దు. అదంతా అక్రమంగా సంపాదించిన డబ్బే, అన్యాయంగా సంపాదించిన డబ్బే. ఎవ్వరు కూడా వద్దనొద్దు, బంగారంగా తీసుకోండి. ఒక్కటి మాత్రం చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు పేదల్ని నమ్ముకున్నాడు, మిమ్మల్ని నమ్ముకున్నాడు. ఆయన కోటీశ్వర్లని, ధనవంతుల్ని పక్కన పెట్టుకోలేదు, పారిశ్రామికవేత్తల్ని దగ్గర పెట్టుకోలేదు. నా పేద ప్రజలు బాగుండాలి, ఈ రాష్ట్రంలో పేదరికం అనేది ఉండకూడదు, ప్రతి పేద కుటుంబం ఆర్థికంగా బలపడాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కోరుకున్నారు. ముఖ్యంగా మహిళలు. ఈరోజు రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాడు. ఏ పథకం ఇచ్చినా మహిళల పేరు మీదనే ఇస్తున్నాడు. మిమ్మల్ని అందరినీ జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నారు. మీ ఇంటిలో ఒక బిడ్డగా మరలా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా మనం చేసుకోవాలి. ఏదైనా జరగరాని పొరపాటు జరిగితే సంక్షేమ పథకాలు నిలిపేస్తాడు చంద్రబాబు నాయుడు, వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేసేస్తాడు. ఇంకొక పిచ్చోడు ఉన్నాడు పవన్ కళ్యాణ్, ఆయన చెప్తాడు సచివాలయ వ్యవస్థనే రద్దు చేసేస్తాడంట, ముస్లిమ్స్ రిజర్వేషనే క్యాన్సిల్ చేయించేస్తాడంట. ఆయన ఏదో సీఎం అయ్యేటట్టు ఇరవై మూడు సీట్లకు అమ్ముడు పోయి పవన్ కళ్యాణ్ సిగ్గుండాలి కొద్దిగానా కూడా. ఆయన ఏంది ముస్లిమ్స్ రిజర్వేషన్స్ క్యాన్సిల్ చేయించేస్తాడంట, సచివాలయ వ్యవస్థ. అసలు నువ్వు ఎత్తుబారము, నువ్వు ఇరవై మూడు సీట్లకి చంద్రబాబు కాళ్ళు పట్టుకొని దిక్కు లేకుండా సిగ్గు లేకుండా నువ్వు ఈరోజు చంద్రబాబుతో కలిసి ముగ్గురు ఏకమైపోయినారు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ. వీళ్ళ వీళ్ళ ముగ్గురికి మళ్ళా ఇంకొక ఆమె తోడైంది, రాజశేఖర రెడ్డి కూతురు షర్మిలమ్మ. మన కర్మ కొద్దీ పుట్టింది ఆ ఇంట్లో, రాజశేఖర రెడ్డి గారి ఇంట్లో. చంద్రబాబు నాయుడు ఇచ్చిన సూట్ కేసులకు అమ్ముడు పోయి లక్షల లక్షలు చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకొని ఈరోజు సొంత బ్రదర్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీదకే మా అనరాని మాటలు అంటూ ఉంది. ఎంతమంది ఏకమైనా సింహం సింగల్గానే వస్తుంది. సింహం కడుపులో సింహం పుట్టింది పులివెందుల్లో. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి విచారించుకోండి. మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాను. మీ గుండె మీద చెయ్యి వేసుకొని మీ కుటుంబ సభ్యులతో ఒక్క పది నిమిషాలు ఆలోచించండి. ఈ ఐదు సంవత్సరాలు మనకెవరు అండగా ఉన్నారు, మనకెవరు సంక్షేమ పథకాలు ఇచ్చారు? వాలంటీర్స్, పసిబిడ్డలు ప్రాణాలకు సైతం తెగించి ఆ రోజు కరోనాలో తిరిగినారు. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి సైనికుల మాదిరిగా పనిచేస్తూ ఉన్నారు. పెన్షన్స్ విషయంలో చంద్రబాబు చెంచా నిమ్మగడ్డ రమేష్ అతని చేత కోర్టులో వేయించి వాలంటీర్స్ని పెన్షన్లు పంచనీయకుండా చేశాడు. ఈ మధ్యన ఆఫీసుల చుట్టూ తిరగలేక రాష్ట్రంలో ముప్పై మూడు మంది చనిపోయినారు పెన్షన్ పెన్షన్ తీసుకునేవాళ్ళు పాపం. అంత ఘాతుకుడు అతను. విశ్వసనీయతకు మారుపేరు జగన్మోహన్ రెడ్డి, ఊసరవెల్లి నరరూప రాక్షసుడు చంద్రబాబు నాయుడు. దేనికైనా తెగిస్తాడు రాజకీయం కోసం, ఎంత నీచానికైనా పాల్పడతాడు అతను. అతను బుద్ధి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఆయన ఏదో కలలు కంటున్నాడు, పవన్ కళ్యాణ్ని పక్కన పెట్టుకుంటే ఓ అమ్మ అయిపోతా ఉన్నాం, సీఎం అయిపో, అందులో కలుపుకోక కలుపుకోక బీజేపీని కలుపుకున్నాడు. ఈయన ముఖ్యమంత్రి అయితే భారతీయ జనతా పార్టీ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది? నాగపూర్లో ఉంటుంది, ఆర్ఎస్ఎస్ కార్యాలయంలో. వాళ్ళు పరిపాలిస్తారు మన రాష్ట్రంలో. అన్నీ గమనించండి. మనకు జగన్మోహన్ రెడ్డి గారు పేదల సంక్షేమం, అభివృద్ధి కోరుకునేవాడు. ఈరోజు పడుగుపాడులో అదరగొట్టేశారు. ఈ గ్రామంలో కొంతమంది పెద్దారెడ్లు ఉదయం ఒక పార్టీ, మధ్యాహ్నం ఒక పార్టీ, సాయంత్రం ఒక పార్టీ, రాత్రి ఒక పార్టీ. నేను పోతే నీకు చేయక ఎవరికి చేస్తాం అబ్బాయి అంటారు. మధ్యాహ్నం ప్రశాంతమ్మ పోతే ఆమెకు చెప్తారు, సాయంత్రం దినేష్ రెడ్డి పోతే దినేష్ రెడ్డికి చెప్తారు. వాళ్ళకి ఈరోజు మీరు నిద్ర లేకుండా చేసేసారు, బ్రహ్మాండమైన ప్రోగ్రాం చేసి అదరగొట్టేశారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నన్ను విజయసాయి రెడ్డి గారిని ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.